శ్రీమాత్రే నమః. మరణం ఒకానొక సమయంలో శరీరం నశ్వరమైపోతుంది. ఒక వ్యక్తి మన జీవితంలో నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోతాడు. తన ఆస్తుల్ని, కుటుంబాన్ని అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోతాడు. గరుడ పురాణం లాంటి ప్రాచీన గ్రంథాల ప్రకారం మృత్యు గడియలు సమీపించినప్పుడు పెద్ద శబ్దాలతో యమదూతలు వస్తారు. పెద్ద శరీరం, ఎర్రని కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు, ముఖం మీద ఒక భయంకరమైన నవ్వుతో యమదూతలు వస్తారు. చనిపోతున్న మనిషి ముందుకు వచ్చి నిలబడతారు. ఆ వ్యక్తి ఆత్మ శరీరం నుంచి లాగి తీసుకువెళతారు. వారిని పరలోకానికి తీసుకుపోతారు. ఇలా వెళ్ళిన వాళ్ళు అనేక యుగాల పాటు యాత్ర చేస్తారు. ఒక యాత్ర భూమి మీద కూడా జరుగుతుంది. అది వారి కుటుంబం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ పని ఆత్మరూపంలో వెళ్ళిపోయిన మనిషి మోక్షం పొందడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆచారాల వెనుక ఉన్న విషయాలు ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉన్నాయి. యమదూతలు ఒక మనిషి శరీరం నుండి ఆత్మను తీసుకువెళ్తున్నప్పుడు ఆ మనిషి చాలా తపిస్తాడు, ఏడుస్తాడు, అరుస్తాడు. తన శరీరం నుంచి వెళ్ళడానికి ససేమిరా అంటాడు. శరీరంలోకి తిరిగి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ యమదూతలు తమ ఆయుధాలతో వారిని తోసుకుంటూ ముందుకు లాక్కు వెళతారు. మరణించే వ్యక్తి చుట్టూ భయంకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఒక కొత్త శరీరం కోసం పెనుగులాట కనిపిస్తుంది. అందుకే గరుడ పురాణంలో ఏం చెప్పారంటే, ఒక మృత శరీరాన్ని ఒంటరిగా వదిలివేయకూడదని చెబుతారు. మనిషి మరణం తర్వాత ఆచరించవలసిన కొన్ని పద్ధతులు తప్పకుండా ఆచరించాలి. చనిపోయిన వ్యక్తికి స్నానం చేయించి కొత్త బట్టలు కడతారు. సాత్విక తరంగాలతో నిండిన నీటితో మృతదేహానికి స్నానం చేయించడం వల్ల మృతదేహంపై ఉన్న రాజతమ కణాలు తొలగి నాశనమవుతుంది. అలాగే శరీరంలో చిక్కుకున్న సూక్ష్మమైన కుళ్ళిపోయే వాయువులను విడుదల చేయటంలో సహాయపడుతుంది. కాబట్టి మరణించిన వ్యక్తికి స్నానం చేయించడం వలన అతను ఆమెను బాహ్యంగా మరియు అంతర్గతంగా శుద్ధి చేసినట్లే. స్నానం చేసిన తర్వాత మరణించిన వ్యక్తికి కొత్త బట్టలు ధరించాలి. బట్టలను ముందుగా ధూపం పొగపై పట్టుకోవటం ద్వారా లేదా గోమూత్రం లేదా తీర్థం చల్లటం ద్వారా వాటిని శుద్ధిపరచాలి. ఈ కొత్త బట్టల మాధ్యమం ద్వారా మరణించిన వ్యక్తి చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుంది. అందువల్ల హిందూ మతం ప్రకారం మరణం తర్వాత అనేక ఆచారాలు ఇది ముఖ్యమైన అంశం. కాటన్ బాల్స్ బదులుగా తులసి ఆకులను మృతదేహం ముక్కు రంధ్రాలు మరియు చెవుల్లో ఉంచుతారు. ఇది చెవులు మరియు ముక్కు ద్వారా పర్యావరణంలోకి వ్యాప్తి చెందకుండా సూక్ష్మ జీవులను, లోపల ఉండే విషవాయువులను నిరోధిస్తుంది. పర్యావరణం కూడా శుద్ధి చేయబడుతుంది.
ఈ పద్ధతులని అంతిమ సంస్కారంలో భాగమే. ఇవన్నీ పూర్తయ్యాక దహన సంస్కారాలు చేస్తారు. చితిపై చందనపు చెక్కలు పేరుస్తారు. చిత్తశుద్ధి చేస్తారు. పండితులు మంత్రోచ్చారణలు చేస్తారు. కుటుంబ సభ్యులందరూ చుట్టూ నిలబడతారు. ఆ కుటుంబంలో పెద్ద కొడుకు చితికి నిప్పట్టించాడు. మంటలు చెలరేగే కొద్దీ శరీరం నుంచి ఆత్మ వేరవుతుంది. చాలా మంది తమ కుటుంబ సభ్యులను కోల్పోవడాన్ని తట్టుకోలేరు. ఆ మంటలు చూశాకైనా తమ ఆత్మీయులు ఇక తిరిగి రాని వాస్తవ సత్యాన్ని అంగీకరిస్తారు. చాలా కమ్యూనిటీల్లో మగవాళ్ళు గుండు గీయించుకోవటం చేస్తారు. ఈ ఆచారాన్ని ఒక కుటుంబంలో ఒక విషాద సంఘటన జరిగిందనే సంకేతాన్ని తెలియజేస్తాయి. దహన సంస్కారాలు చేయటం, శిరోముండనం చేయించుకోవటం ఒక మనిషి మన నుండి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడనే సంకేతాన్ని ఇస్తాయి. ఇప్పుడే యాత్ర మొదలైంది. ఈ యాత్ర పూర్తవడానికి, యమలోకానికి చేరడానికి ఆత్మకు చాలా సమయం పడుతుంది. పిండ ప్రదానం అనేది హిందువుల ఆచారం. మరణించిన తమ సొంత వారికి, పూర్వీకులకి నివాళులు అర్పించడం చేస్తారు. పిండి అంటే అన్నాన్ని గుండ్రంగా ముద్దలుగా చేసి వాటి మీద నువ్వులు వంటి ఇతర పదార్థాలు వేస్తారు. ఈ ఆచారం పాటించడం వల్ల మరణించిన వారి కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి, మోక్షం పొందడంలో సహాయపడుతుందని నమ్ముతారు. ఆత్మ యమలోకానికి వెళ్ళేటప్పుడు గట్టి గట్టిగా అరుస్తుంది. వారు చేసిన పనులు విప్పి చెప్పేందుకు చిత్రగుప్తుడు అక్కడ కూర్చుంటాడు. తనతో ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు, నన్ను వదిలేయండి, తనని ఇంటికి పంపించమని వేడుకుంటాడు. తన పట్ల ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారో తెలియక ఆత్మ గట్టి గట్టిగా రోదిస్తుంది. యమదూతలు కొరడాతో గట్టిగా కొడుతూ నీ పనే పోయింది, నీకంటూ ఒక ఇల్లు లేదని అరెస్టు చేస్తారు. ఆత్మకు సాయపడే వాళ్ళు ఎవరూ ఉండరు. యమలోకానికి వెళ్లే దారిలో అనేక భయంకరమైన దృశ్యాలు కనిపిస్తాయని, సంఘటనలు ఎదురవుతాయని చెబుతారు. ఈ పరిస్థితులన్నిటినీ ఆత్మ ఒంటరిగా ఎదుర్కోవాలి. ఇందులో అన్నిటికన్నా కష్టమైన దారి వైతరణి నదిని దాటడమే. వైతరణి నది అతి ప్రాచీనమైన గరుడ పురాణంలో పేర్కొనబడి ఉంది. పాపాలు చేసిన వాళ్ళు చనిపోయిన పిమ్మట ఈ నదిని దాటే వెళ్ళాలి. గరుడ పురాణం ప్రకారం ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. కేవలం పాపులు మాత్రమే చనిపోయిన పిమ్మట ఈ ద్వారం గుండా లోపలికి వస్తారని ఇందులో పేర్కొనబడింది. ఈ నది అతి భయంకరమైనది. దీంతో నుంచి వెళ్లే సమయంలో వచ్చే బాధకు పాపాలన్నీ గుర్తుకొస్తాయని చెబుతారు. ఈ నదిలో నీటికి బదులు రక్తం, చీము, ఎముకల ముక్కలు, బురద వలె కనిపించే మాంసము ఉంటుంది. ఈ నదిలో చాలా పెద్ద పెద్ద మొసళ్ళు మరియు మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండటం వలన పాపంకు ఈ నది దాటి వెళ్ళడం నిజంగా ఒక గొప్ప నరకంలా అనిపిస్తుంది. ఈ నదిని దాటడానికి 13 రోజుల సమయం పడుతుందని చెబుతారు. 13 రోజుల పాటు ఆత్మకు ఏమీ తినడానికి, తాగడానికి, ఎవరు తిండి తిప్పలు లేకుండా ఆత్మ రోజు రోజుకి బలహీనమైపోతుంది. ఆత్మశక్తిని కోల్పోతుంది. ఈ కారణంగా ముందుకు సాగడం చాలా కష్టంగా మారుతుంది. ఈ దారిలోనే ఆగిపోతుంది. ఈ వ్యవస్థలు దాటించడానికి పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. ఈ పని చేయకపోతే ఆత్మ ఎప్పటికీ మోక్షాన్ని పొందదు. హిందూ అంత్యక్రియల విశ్వాసాల ప్రకారం మరణం తర్వాత శాంతి పొందేందుకు ఆత్మ ఇప్పటికీ భూమిపై తిరుగుతుందని బంధువులు పిండ ప్రదానం చేస్తారు. వృత్తాకార బియ్యపు ముద్దలు సమర్పించే ఈ వ్రతం 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు చేయాలి. అయితే ఈ రోజుల్లో ఇది మరణానంతరం 10వ రోజు వేడుకగా సంయుక్త కర్మగా నిర్వహించబడుతుంది. ఆచారాలు శివ లేదా మరేదైనా దేవతల ఆలయంలో నిర్వహిస్తారు. పిండ ప్రధాన క్రియలు చేసిన తర్వాత కొబ్బరి నీరును ఉప్పెనపై పోస్తారు మరియు ప్రవహించే నీటిలో ముంచుతారు. గరుడ పురాణం ప్రకారం 16 విభిన్న పట్టణాలు కనిపిస్తాయి. ప్రతి నగరం దగ్గర యమదూతలు కాసేపటి కోసం అక్కడ 10, 11, 12వ రోజున పెట్టే పిండ ప్రదానాల్లో ఆత్మకు ఈ ఆహారం, నీళ్లు అందుతాయి. ఇలా పెట్టిన ఆహారం తిని ఆత్మ తిరిగి కఠినమైన యాత్రను కొనసాగిస్తుంది. అందుకే పిండ ప్రదానం చాలా ముఖ్యమైన. 13 రోజుల పాటు చేసే ఈ కార్యక్రమం ఒక కుటుంబాన్ని ఒక దగ్గర ఉంచుతుంది. వారి మధ్య ఆత్మీయతను పెంచుతుంది. తమను విడిచి వెళ్లిపోయిన వారిని తలుచుకునేలా చేస్తుంది. మహాభారతం ప్రకారం సాగరుడు అనే బలవంతుడైన రాజు వాడు, అతడికి 60,000 మంది కొడుకులు ఉండేవాళ్ళు. అనేక యుద్ధాలు చేసి తనను తాను నిరూపించుకున్న తర్వాత ఆ రాజు అశ్వమేధ యుద్ధం చేయాలని నిర్వహించుకుంటాడు. అశ్వమేధ యాగాలు గుర్రాలను బలిచ్చేవాళ్ళు. యాగాన్ని పూర్తి చేసి రాజులు తమ శక్తియుక్తులకు మరింత పెంచుకునేవాళ్ళు. 100 అశ్వమేధ యాగాలు చేసిన వాళ్ళు ఇంద్రుడి స్థానాన్ని పొందవచ్చు. 99 యాగాలు పూర్తి కాగానే 100వ గుర్రాన్ని ఇంద్రుడు దొంగలిస్తాడు. మహర్షి కపిలముని ఆశ్రమంలో ఆ గుర్రాన్ని దాచేస్తాడు. రాజు కొడుకులకు ఆ విషయం తెలిసి ఆ గుర్రాన్ని చంపడానికి అక్కడికి వెళ్ళాడు. కానీ కపిలమునికి కోపం వస్తుంది. వెంటనే వారిద్దరిని అక్కడే భస్మం చేస్తాడు. సమయం కంటే ముందే వారంతా చనిపోవటంతో బాధతోనూ పీడనతోనూ బాధపడుతుంటాడు. ఈ విషయం తెలిసి రాజు మనవడు ఋషికి క్షమించమని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషి వారి భస్మాన్ని గంగలో కలిపితే వాళ్ళు మోక్షం పొందుతారని చెబుతాడు. ఆ భస్మం గంగలో కలపగానే 60,000 మందికి మోక్షం దొరుకుతుంది. అందుకే ఈ రోజుకు కూడా మన ఆత్మీయులు అస్థికలు గంగలో కలుపుతారు. అస్థికులను గంగలో కలపడంతో పాటు అన్ని రకాల విధులు మరణించిన వారి ఆత్మకు శాంతి కలిగిస్తాయి. దీనికి తోడు ఆ కుటుంబం అంతా చనిపోయిన వారికి చివరి వీడ్కోలు పలుకుతుంది.
నేను ఒక వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబంలోని వారిని అది అతలాకుతలం చేస్తుంది. కొద్ది మంది తమ ఆత్మీయుల మరణం నుంచి ఎప్పటికీ కోలుకోలేదు. ఇలాంటి సమయంలో ఇలాంటి విధులు ఆ కుటుంబాన్ని ఒక్కటిగా కలిపి ఉంచుతాయి. ఇంట్లో ఏడుపులు ఉంటాయి. అక్కడికి బంధుగణం అంతా వస్తూ పోతూ ధైర్యం చెబుతూ ఉంటారు. అందరూ ఈ కుటుంబం కోసం ఎంతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. బంధువులే కాదు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా సాయం చేస్తారు. ఇవన్నీ కూడా కోల్పోయిన మనిషి పట్ల ఉన్న ప్రేమ అంచెలంచెలమైన అభిమానాలన్నీ చాటుకునేలా చేస్తుంది. అయిన వారిని కోల్పోవటానికి మించిన దుఃఖం మరేదీ ఉండదు కదా. శిరోముండనం చేయించుకున్న వారికి నెమ్మదిగా వెంట్రుకలు వస్తాయి. అవి రావడానికి కొంత టైం పడుతుంది. ఈలోపు కోల్పోయిన మనిషి దుఃఖాన్ని కొంచెం కొంచెంగా మనిషి కూడా కోలుకుంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనమే కదా. దీనిపై మీ కామెంట్ ఏంటి అనేది మాకు తెలియచేయండి.